సంగారెడ్డి జిల్లా ఉమ్మడి పుల్కల్ మండలంలోని వివిధ గ్రామాల్లో అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముడి అక్షింతలతో భక్తులు శోభాయాత్ర నిర్వహించారు. రామజన్మభూమి అక్షింతల బిందెలను నెత్తిన ఎత్తుకుని ఊరేగింపు చేశారు. జై శ్రీరామ్ నినాదాలతో భారీ శోభాయాత్ర చేపట్టారు.
మందిరం చూడాలి, రాముని యొక్క ప్రతిష్ట కార్యక్రమం చూడాలని చెప్పేసి. కాబట్టి ఈ అదృష్టం మనకు లభించింది. అనేక మంది త్యాగాలు చేసినాక మనకు లభించింది. కాబట్టి మనం ఎంతో అదృష్టవంతులం, ఎంతో గొప్ప వాళ్ళం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కాబట్టి వాళ్ళ రాముని యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అందరు విజయవంతం చేయాలని చెప్పి అందరు కోరుకుంటున్నా. అందరికీ జై శ్రీరామ్.
ఈ కలశంలోనే ఉన్నాడు మన స్వామి. మన ఇంటికి వచ్చి మనకు స్వామివారు ఆశీర్వచనం ఇస్తున్నాడు. ఏమని? చల్లగా బతుకున్న ఆయన నన్ను చెర నుంచి విడిపించిన ఈ భారతదేశం ఇప్పటి నుండి చల్లగా ఉంటుందని చెప్పింది. నిజం. చూడండి, నెక్స్ట్ ఇయర్ పంటలు కూడా మంచిగా పండుతాయి. ఒక్క జై శ్రీరామ్. ఎందుకోసం అంటే రాముడు పాలించిన మన దేశం. సుభాష్ అన్న ముందుగానే చెప్పారు, అది ఉన్న పాయింటే. స్వామివారు చెప్పింది కరెక్టే. చెర నుండి ఇప్పుడు బయటకు వచ్చిన స్వామి ఆయన పంపిన అక్షంతలు ప్రతి గడప చేరుతున్నాయి. ఇది ఎంత పెద్ద విషయం చూడండి. అయోధ్య నుండి చౌటకూరు రాక ప్రతి ఇంటికి అక్షంతలు మామూలు మాట కాదు అది. దైవ సంకల్పం లేనిది ఆ పని చేయలేము. ఇంతమందికి అందరికీ ఈ అక్షంతలు ఏం చేయాలంటే మనం మూడేళ్లతో ఒక్కొక్క ఇంటికి ఇస్తాం. మీరు కూడా మండలంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా.
అయోధ్య అక్షంతల కార్యక్రమం శోభాయాత్ర కొనసాగుతుంది. అయోధ్య లోపల అనేక మంది స్వామీజీలు ఈరోజు హిమాలయ పర్వతాలు ఉంటారు. రకరకాలుగా వారి యొక్క తపశ్శక్తితోటి తపస్సు చేస్తూ ఆ యొక్క స్వామీజీల ఆశీర్వాదంతో భవ్యమైన మందిరం ఇవాళ నిర్మించుకుంటున్నాం. ఎందుకంటే మార్గదర్శక మండలి అంటూ ఉంటుంది స్వామీజీకి సంబంధించి. వాళ్ళ ఆలోచన మనం బయట పనిచేస్తాం, వాళ్ళు ఏది చెప్తే అది మాత్రం పనిచేస్తాం. కాబట్టి ఆ స్వామీజీ అందరూ కలిసి ఏం చేశారంటే, ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు తాత్కాలికంగా ఒక షెడ్యూల్లో ఉన్నారో, రాముల వారు ఉన్నారో, వారి యొక్క పాదాల దగ్గర చేసిన అక్షంతల పూజ కార్యక్రమమే అయోధ్య నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి ఇవాళ చౌటకూరుకు రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అక్షంతలు ఏమంటే అన్ని గ్రామాలకు వెళ్ళాలి, అన్ని గ్రామాలకు వెళ్ళాలి. ఈ వెళ్ళి అక్షంతలు ఏ ఊరికైతే వెళ్తాయో ఆ ఊరికి వెళ్ళినాక ఊరు పెద్ద మనుషులు అందరూ ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని ఆ ఊరు అక్షంతలు ఏ విధంగా పంచాలని చెప్పి మాట్లాడుకొని ఏ వారం వీలైతుందో ఆ వారం ఊరు మొత్తం సాన్పు చేసుకొని ఊరు మొత్తం శుభ్రంగా ఉంచి ప్రతి ఇంటికి అక్షంతలు పంచాలి. అక్షంతలు పంచినాక మళ్ళీ ఊరు వాళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకోవాలి. మీటింగ్ పెట్టుకుని ఏమంటే ఇరవై రెండో తారీఖున రాముల వారి యొక్క బలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. బాలరాముని యొక్క ఆ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నుంచి ఏ విధంగా కార్యక్రమం చేయాలని అందరు కూర్చొని మాట్లాడుకొని ఒక టెంపుల్ దగ్గర అందరు కూర్చోవాలి. ఆ రోజు ఉదయం పది పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంట వరకు శ్రీరామ జపం చేయాలి, భజన చేయాలి. అక్కడ రాముని యొక్క పట్ట ఇట్లా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అవుతుందో దాన్ని చూడాలి. తర్వాత మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క అక్షంతలు మన నెత్తి మీద వేసుకోవాలి. అంటే రాముడు అయోధ్య లోపల అక్కడ స్థాపితమైన తర్వాత మన నెత్తి మీద అక్షంతలు వేసుకోవాలి. దాని తర్వాత సాయంత్రం ప్రతి ఇంటి ముందట ఐదు దీపాలు వెలిగించాలి. అంటే దేశం మొత్తం దీపాలు దీపావళి పండుగ కావాలని స్వామీజీల యొక్క ఆదేశం. కాబట్టి మన ఇంటి ముందర కనీసం ఐదు దీపాలు వెలిగించాలి. ఇంటికి లైట్లు వేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు, టపాకాయలు కాల్చుకోవచ్చు. ఎందుకంటే భవ్యమైన రామ మందిరం నిర్మించబడి అందులో బాలరాముడి యొక్క విగ్రహం ప్రతిష్టాపన కార్యక్రమం అవుతుంది. అంటే అయోధ్య కేంద్రంగానే ఈ దేశంలో పరిపాలన జరగబోతుంది. కాబట్టి ఆ రోజు మనం దీపాలు వెలిగించుకోవాలి. ఆ రోజు రామునికి పట్టాభిషేకం అయితే దేశం మొత్తం కూడా రాముని పరిపాలన దేశం మొత్తం కూడా దీపాల పండుగ జరుపుకున్నారు, దీపాలు వెలిగించారు. కాబట్టి అదే విధంగా మనం కూడా దీపాలు వెలిగించాలని చెప్పేసి సాధు సంతుల యొక్క ఆదేశం. కాబట్టి ఆ విధంగా కొనసాగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం పనిచేయాలి. అనేక మంది అనేక రకాల త్యాగాలు చేశారు, కోట్లాది.